కొన్ని రోజులుగా ఈ చట్నీ వైరల్ అవుతుంది. సో దీన్ని మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి ఈరోజైతే ఈ చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఈ వైరల్ మ్యాంగో చట్నీ మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని టొమాటోస్ని హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చి మామిడికాయ ముక్కల్ని, పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని లిడ్ పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదంతా కుక్ అవడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇది కుక్ అయిందని చెప్పి తెలియడానికి ఇంకొక ఇండికేషన్ ఏంటంటే టొమాటో పైన స్కిన్ సపరేట్ అవుతుంది, అప్పుడు ఇది కుక్ అయినట్టు అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ టొమాటోస్ని మొత్తం కూల్ అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత పైన ఉన్న స్కిన్ రిమూవ్ చేసి వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ టొమాటోస్ని మ్యాంగోస్ని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కారం, కొంచెం టొమాటో సాస్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోకండి, కోర్స్గా మిక్సీ పట్టుకోండి. తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక పల్స్ అలా ఇచ్చి వదిలేయాలి. అప్పుడే చట్నీ కచ్చాపచ్చాగా ఉంటుంది, రోట్లో దంచిన చట్నీ లాగా అనిపిస్తుంది. చట్నీ మాత్రం చాలా బాగుందండి. రెగ్యులర్గా తినే చట్నీల కంటే డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంది. ఈ వైరల్ మ్యాంగో చట్నీ మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.